Audio Jungle.
Hello everyone, welcome back to our channel Thatislakshmiintelugu. అందరూ ఎలా ఉన్నారు? ఎలా ఉన్నారో కామెంట్ చేసేసేయండి. నేనైతే బాగున్నాను. ఈ వీడియో ఏంటంటే radhasaptami vlog అండి, చిన్నది షేర్ చేశానమాట. ఇదేంటంటే ఆ రోజు నేను ఎలా పూజ చేసుకున్నాను, అలాగే మెయిన్ నైవేద్యం. మన ఛానల్లో ఎక్కువగా కుకింగ్ వీడియోసే ఉంటాయి కాబట్టి ఈ వీడియోలో కూడా కుకింగ్ వీడియోనే ఉంది. ఇదేంటంటే ఎక్కువ నైవేద్యం, మనం పరమాన్నం వండుతాం కదా రధసప్తమి రోజు, సో ఇంపార్టెంట్గా ఎక్కువగా అదే చూపిస్తున్నాను అనమాట. సో ముందైతే వీడియోలోకి వెళ్ళే ముందర నాదొక చిన్న విన్నపం అండి. సో వీడియో కనుక నచ్చితే లాస్ట్ వరకు వాచ్ చేయండి, అలాగే నచ్చితే చక్కగా కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఎవరైనా నా వీడియోస్ కనుక ఇంకా బాగా నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని ఆన్ చేసినట్టయితే నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా వెంటనే నోటిఫికేషన్స్ వస్తాయి, దాని ద్వారా ఇంకా వాచ్ చేయొచ్చు. సో ముగ్గు అయితే ఇలా వేసానండి. రథం అయితే చాలా చిన్నది కదా, మా ఇంట్లో రథం చాలా చిన్నది. సో ఇది అనమాట మ్యాటర్. చూస్తున్నారు కదా, ఇది ముగ్గంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇదంతా క్లీనింగ్ సెక్షన్ అంతా నైట్ టైమే పెట్టుకున్నానండి, మార్నింగ్ అంతా హడావిడి అయిపోతుందని క్లీనింగ్ చేసేసి ఇంకా మార్నింగ్ లేచి బాతింగ్ కంప్లీట్ అయ్యాక ఇలా పసుపు కుంకుమ కొంచెం లైట్గానే పెడతానండి. ఎక్కువ పెట్టేసి దాన్ని మళ్ళీ చీపురుతో ఊడవటం అంటే నాకు ఇష్టం ఉండదు. సో కాబట్టి లైట్గా పెడతాను ఒక్కొక్క బొట్టే. చాలా వరకు ముగ్గులో ఎక్కువగా కొంతమంది వేయొచ్చు అంటారు, కొంతమంది వేయకూడదు అంటారు పసుపు కుంకుమ. నాకైతే సరిగ్గా తెలీదు. సో నేనైతే కొంచెం చిన్న బొట్టు పెడతాను, ఎందుకంటే రథం వేసాను కాబట్టి. యాక్చువల్గా ఏ ముగ్గు వేసినా అంతగా వేయను. సో ఇది ముగ్గు మ్యాటర్. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా పాలు అనేది పొంగించేసి ఇంకా పరమాన్నం చేసి ఇంకా పూజ అనేది కంప్లీట్ చేద్దామని ఇంకా అదే కంటిన్యూ అవుతుంది, వాచ్ చేయండి. బై the by, ఇక్కడ ఒకటి మీకు చెప్పాలండి. ఇదేంటంటే లెఫ్ట్ హ్యాండ్తో చేసినట్టుగా అనిపిస్తుంది కదా, నేను రైట్ హ్యాండ్తోనే చేస్తున్నానండి. ఎందుకంటే ఫోన్ అనేది రివర్స్లో అంటే ఫ్రంట్ కెమెరా పెడతాం కదా, సో కాబట్టి అందుకని లెఫ్ట్ హ్యాండ్తో చేసినట్టుంది. అసలు యాక్చువల్గా నాకు లెఫ్ట్ హ్యాండ్ అసలు యూజ్ చేయడం అవ్వదు. సో అదంతా రైట్ హ్యాండే. అంటే చూస్తుంటే నేను ఇప్పుడు ఎడిటింగ్లో కూడా చూసినప్పుడు ఇదేంటి లెఫ్ట్ హ్యాండ్ కనిపిస్తుంది అనుకున్నా, అంటే ఫ్రంట్ కెమెరాలో ఇంకా సెట్టింగ్ అనేది ఆన్ చేయలేదండి, చేస్తాను. సో ఇది మ్యాటర్.
ఇక్కడ నేను వండే మెజర్మెంట్ అయితే చెప్తానండి. టూ కప్స్ రైస్కి వన్ కప్పు పెసరపప్పు అయితే తీసుకున్నాను, వన్ బై ఫోర్త్. సో ఇది ముందుగా కడిగి కాసేపు నానబెట్టుకుంటే చాలా త్వరగా ఫాస్ట్గా కుక్ అవుతుందని. సో పాలు మరిగేలోపు ఇవి కాసేపైనా నానుతాయి కదా అనేసి ముందైతే కడిగేస్తున్నాను.
శుభప్రదంగా పాలు కూడా పొంగిచ్చేసానండి. పాలు పొంగిచ్చిన తర్వాత ముందుగా మనం కడిగి పెట్టుకున్నాం కదా రైస్ పెసరపప్పు, అది కూడా యాడ్ చేసేసేయాలి. ఇంకా చెరుకు ఎందుకు కట్ చేశానంటే దీన్ని కలబెట్టడానికి అనమాట. యాక్చువల్గా ఏంటంటే రధసప్తమి రోజు బయట చేసుకుంటారు, బయట టెర్రస్ పైన లేదంటే ఎండ తగిలే ప్లేస్లో ఆవు పిడకలు తెచ్చి ఆవు పిడకల్ని అదే కొంచెం పొయ్యిలాగా మంటలాగా పెట్టుకొని దానిపైన పరమాన్నం వండుతారు. అది ముందు సూర్యదేవుడికి నైవేద్యం పెట్టుకొని తర్వాత ఇంట్లో అంతా ప్రసాదంగా తీసుకుంటారు. సో ఇప్పుడు అంతా ఆప్షన్ లేదండి, అంటే పిడకలు దొరకలేదు, ట్రై చేశాను, అడిగాను, కానీ లేవు ఎక్కడ, ఎవరికి అంత అందుబాటులో లేవు. ఇంకేముందండి, ఉన్న దానితోనే మనం సంతృప్తిగా వండి ఆ దేవునికి నైవేద్యంగా ప్ర సమర్పిస్తే మనకి అంతా కూడా మంచి జరుగుతుంది. సో లేని దానికోసం ఎక్కువగా శ్రమ పడే కన్నా ఉన్న దానితో మనం తృప్తిగా చేసి ఒక మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నా చాలు, అంతే కదా. భగవంతుడికి ఎక్కడి నుంచో ఏవో తెచ్చేసి ఏవేవో చేసేసేయడం కన్నా ఉన్నదానితో అంటే మనకి ఎంతవరకు అనుకూలిస్తున్నారో అవి పెట్టి మన మనస్ఫూర్తిగా మన భక్తి శ్రద్ధ అన్నది ముఖ్యమని నేను ఎప్పుడూ నమ్ముకు నమ్ముతానన్నమాట. సో అది అలాగే మొన్న మొన్ననే ఒక వీడియో చూసాను, లేని దానికోసం ఎంతో శ్రమపడి దాన్ని తెచ్చి చేస్తే మాత్రం ఏం ఉపయోగం అంటే మెయిన్ భక్తి లేకుండా. సో అది ఒకరు చెప్పారు, సో అంతే అనమాట. అంతే, ఇదేమి మోటివేషనల్ వీడియో ఏం కాదు, కాకపోతే ఆ పాయింట్ అనేది నాకు నచ్చింది, ఇలానే యూట్యూబ్లోనే చూశాను. సో అదనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి దానికి సరిపడా బెల్లం అనేది, ఇది నేను అంచనాగా ఏమీ లేదు, ఎందుకంటే ఒక్కొక్క ఇంట్లో కొంచెం ఎక్కువ తింటారు తీపి అనేది. సో ఇంకా కొంతమంది తక్కువ తీసుకోవచ్చు. నేను మామూలుగా అంచనాగా వేసేసానండి. యాక్చువల్గా చెప్పాలంటే త్రీ కప్స్ అవుతుంది కదా, వన్ అండ్ హాఫ్ కప్పు ఈ జాగరీ అనేది వేసుకుంటే సరిపోతుంది. అది ఇంకా ఎక్కువ కావాలంటే కూడా వేసుకోవచ్చు, తక్కువ ఉంటే మైల్డ్గా ఉంటుంది టేస్ట్ అనేది. సో మీ టేస్ట్ ఎలా అయితే స్వీట్గానా లేకపోతే కొంచెం మైల్డ్గా కావాలంటే తగ్గించుకొనైనా వేసుకోవచ్చు. ఫైనల్లీ కుక్ అయిపోయిందండి రైస్ అంతా కూడా ఇలా చక్కగా కుక్ అయిపోవాలి. దీనికి ఏంటంటే కొత్త బియ్యం వాడతారు ఈ రధసప్తమి రోజు పాలు పొంగిచ్చేటప్పుడు, కొత్త బియ్యం అంతా కూడా కొత్తవి, పెసరపప్పు అటువంటివన్నీ కూడా. సో అలా అంతా కూడా అయిపోయిన తర్వాత దీంట్లో last and final stove off చేసేసి బెల్లం అనేది వేయాలి, లేదంటే పాలు అనేవి ఇరిగిపోతాయండి. పాలు విరిగిపోతే ఇంకంతా చూడటానికి బాగోదు, టేస్ట్ కూడా బాగోదు. అదే కాక మనకి సెంటిమెంటల్గా కూడా.
మంచిగా అనిపించదు. అందుకని స్టవ్ ఆఫ్ చేసేసి ఆ వేడికే అది అంతా కూడా మెల్ట్ అయిపోతుంది. సో కావాల్సినంత బెల్లం అనేది వేసేసి ఒకసారి లోపలికి అని ఒకసారి మిక్స్ చేసుకుంటే చక్కగా మెల్ట్ అవుతుంది. కొంచెం టైం తీసుకుంటుంది. దీన్ని పక్కన పెట్టేసేసి ఓన్లీ మీకు పరమాన్నం వీడియోనే కావాలి అంటే అది కూడా మన ఛానల్లో ఉంది. మీకు డిస్క్రిప్షన్లో వీడియో లింక్ అనేది పెడతాను, కావాలంటే అది కూడా వాచ్ చేయండి. సో ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ అది కాస్త మెల్ట్ అయిపోయిన తర్వాత ఇంకా లాస్ట్ దీనిలో కొంచెం ఆవు నెయ్యి వేస్తే బాగుంటుంది కదా. పరమాన్నంకైనా పాయసంకైనా లాస్ట్లో ఇలా నెయ్యి అనేది తగిలిస్తే చాలా బాగుంటుందండి, టేస్ట్ వైజ్ సూపర్ ఉంటుంది. సో ఒకసారి ట్రై చేయండి. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ ఇంకా దీంట్లో కొంచెం జీడిపప్పు వేసుకొని వేయించుకొని దాంట్లో మిక్స్ చేసేసుకోవటమే. అండ్ ఫైనల్లీ కంప్లీట్ అయిపోయిందండి. ఇలా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా ఇదొక్కటే ఇలా చేస్తూ కూర్చోలేదండి, దీంతోపాటు వంట కూడా పక్కన చేసేసాను. ఎందుకంటే ఇంకా స్కూల్కి వెళ్ళాలి, పిల్లలు కూడా వెళ్ళాలి కదా. సో మా ముగ్గురికి కూడా లంచ్ బాక్సెస్ కూడా రెడీ చేసేసాను. ఈరోజు లంచ్ వచ్చేసరికి టొమాటో రసం అలాగే బీట్రూట్ ఫ్రై అనమాట. సో అది పూజ అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా కంప్లీట్ అయిపోయాక లంచ్ బాక్స్ అన్నీ కూడా ప్యాక్ చేసేసాను. ప్యాక్ చేసేసి ఇంకా బయలుదేరిపోతున్నాం వెళ్ళిపోతున్నాం అన్నప్పుడు ఇది షూట్ చేసిందనమాట. అంటే లాస్ట్ పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. లాస్ట్ అండ్ ఫైనల్ ఒకసారి దండం పెట్టుకుంటున్నాం. ఇంకా మన ప్రత్యక్ష దేవుడు ఏంటంటే భగవానుడు కదా, సూర్య భగవానుడు. సో మార్నింగే నేను ఆజ్యం కూడా ఇచ్చేసాను. ఇంకా లాస్ట్గా వెళ్ళే ముందర ఒకసారి ఎప్పుడు పెట్టుకోవడం అలవాటు. సో ఇది ఇంతేనండి నా వ్లాగ్. నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.